రాష్ట్రంలో సీఎం చంద్రబాబు,ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ నాయకత్వంలో కళకు పూర్వ వైభవం వస్తుందన్న విశ్వాసం ఈ వేడుకలు నిర్వహించడం ద్వారా తేటతెల్లమైంది అని రాష్ట్ర శాసనసభ డిప్యూటీ స్పీకర్ కనుమూరి రఘురామకృష్ణంరాజు, రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. రాజమహేంద్రవరం సెంట్రల్ జైలు ప్రధాన రహదారి మార్గంలో ఏర్పాటు చేసిన అమరావతి చిత్రకళ ప్రదర్శనను అధికారులు స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చిత్రకళా ప్రదర్శనల్ని వీక్షించేందుకు వచ్చిన అందరూ ఆకర్షితులవుతున్నారని, రాష్ట్రంలో కళలకి, కళాకారులకి పూర్వవైభవం ఖచ్చితంగా వస్తుంది అని పేర్కొన్నారు. A P state creativity and culture commission chairperson Tejaswi Podapati ఏర్పాటు చేసిన విధానం అభినందనీయమన్నారు. జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత ప్రదర్శనను తిలకించారు. కార్యక్రమంలో శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్, బత్తుల బలరామకృష్ణ, రాష్ట్ర ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అజయ్ జైను, జిల్లా collector P Prashanti, S P D Narasimha Kishore, సాంస్కృతిక శాఖ సంచాలకులు డి మల్లికార్జునరావు పాల్గొన్నారు.
మనం తప్పనిసరిగా చేద్దాం. దానికి వేదిక కూడా నూటికి నూరు శాతం సాంస్కృతిక రాజధాని అయినటువంటి రాజమహేంద్రవరమే కావాలనేటువంటి మాటని వారికి చెప్పడం జరిగింది. ఇక్కడ మీకు తెలుసు, ఆ రోజున అద్భుతమైన వ్యక్తుల్ని ప్రసాదించి అలాంటి సాంస్కృతిక కార్యక్రమాలకి కొదవలేదు. ఎప్పుడూ కూడా అద్భుతమైనటువంటి కళారూపాన్ని ఈ రాష్ట్రంలో కానీ, ముఖ్యంగా రాజమండ్రిలో కానీ మనం ప్రోత్సహించేటువంటి ప్రభుత్వం ఇవాళ ఈ రాష్ట్రంలో ఉంది. అందుకే ఇవాళ మేము మీ అందరికీ మనవి చేస్తున్నాను, నేను చెప్పేది ఒకే ఒక్క మాట, ఇది కళలకి ప్రోత్సాహం ఇచ్చేటువంటి ప్రభుత్వం అనేటువంటి మాటని మీకు తెలియజెప్పదలుచుకున్నాం. అందుకే మొన్న శాసనసభ్యులు క్రీడలు కళలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు పక్కనే ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారు దుర్యోధనుడి పాత్ర అద్భుతంగా పోషించారు. అదేవిధంగా నేను కూడా మన రాజమండ్రి ఖ్యాతి ఇనుమడింపజేసేలాగా బాలచంద్రుడి పాత్ర పోషించేటటువంటి మాటను కూడా మీకు మనవి చేస్తూ, కళలకి కానా చేయనటువంటి ఈ రాజమండ్రిలో ఈ చిత్రకళ వీధి పేరుతోటి ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాలు మీరందరూ కూడా తిలకించండి. చాలా మంది చిత్రలేఖకులు అందరూ వచ్చి ఇక్కడ వారందరి యొక్క ప్రదర్శనలు మనకు అందిస్తా ఉన్నారు. వాటిని గమనించండి, ప్రోత్సహించండి. దాంతోపాటు మరొక మాట చెప్తున్నాను, మీరు మీకు నచ్చితే ఆ ప్రదర్శనలో ఉన్నటువంటి చిత్రపటాలను కూడా మీరు కొనండి. కొనటం ద్వారా ఆ ఆర్టిస్టులకి మనం అంతో ఇంతో చేయూతనిద్దామనేటువంటి మాటను కూడా మీ అందరికీ కూడా మనవి చేస్తూ, ఒక మాట, పవన్ కళ్యాణ్ గారు నిన్న సాయంత్రం వరకు కూడా ఖచ్చితంగా రావాలనేటువంటి ఆలోచనతోనే ఉన్నారు. కొన్ని కారణాల వల్ల ఇవాళ మొత్తంగా విజయవాడలో అనేక కార్యక్రమాలు ఉండటం వల్ల వారు రాలేకపోయారు. కానీ ఆయన చెప్పింది ఒకటే ఒక్క మాట, నా మనసుకు నచ్చినటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి, నా మాటగా చెప్పండి, అక్కడున్న విద్యార్థులందరికీ చెప్పండి, దీన్ని ఉత్సాహంగా పాల్గొని ఉత్తమంగా విజయవంతం చేయమని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మన ఎంపీ గారు పురంధేశ్వరి గారు కూడా వారు పార్లమెంట్ ఉండడం వల్ల రాలేకపోయారు. వారు కూడా దీనికి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తుంది అని చెప్పి నేనైతే అనుకోలేదు. తన నాయకత్వంలో మరి మా దుర్గేష్ గారి నిర్దేశకత్వంలో ఈ కల్చరల్ శాఖ అందరూ పట్టించుకోవటం మానేశారు. మరి అటువంటి దానికి మరి ప్రజల్లో కూడా ఇంకా కళాకారులు అంటే ఇంత అభిమానం ఉందని చెప్పి ఒక మచ్చు తునకల మీ రాజమహేంద్రవరం ఈ అమరావతి చిత్రకళ వీధి ఇంత సూపర్ సక్సెస్ అయినందుకు ఎంతో సంతోషిస్తూ, ఆయన చెప్పినట్టుగా కళాకారుల్ని గౌరవించాలి, కళల్ని ప్రోత్సహించాలి. కాబట్టి మరి డబ్బున్న వాళ్ళు మరి కొన్ని కొన్ని మంచి మంచి కళాఖండాలు కొనాలని నేను కూడా జేబులో రెండు లక్షలు పెట్టుకొచ్చాను సార్, కొందామని. అంటే నీది నచ్చాలి కదా. సో అందరూ కూడా కళల్ని మరింత ప్రోత్సహించాలని మరి ఈ ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య కారకులైన దుర్గేష్ గారిని, తేజస్విని ఎంపిక చేసిన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, దుర్గేష్ గారిని ఎంపిక చేసిన పవన్ కళ్యాణ్ గారికి, తేజస్విని ఎంపిక చేసిన పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వీరిద్దరి నాయకత్వంలో కళలు, కళాకారులు ఎక్కడైతే కళల్ని కళాకారుల్ని గౌరవిస్తారో అక్కడే చక్కని వాతావరణం ఉంటుంది.